Hi friends, welcome to my channel Tasty Man friends. All of you good morning. అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి డ్రాగన్ ఎట్లా ఉందో. డ్రాగన్ అయితే మొత్తం యాక్షన్ అవుతుంది అక్కడ మొత్తం అయితే. చూడండి అక్కడి నుంచి అక్కడ దాకా యాక్షన్ అవుతుంది. రేట్ అయితే ఏం పోతుందేమో కనుక్కొని తెలుసుకుందాం అయితే ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఆల్పుకర్ వచ్చేసి క్వాలిటీని బట్టి రేటు. ఇది మంచిగా నీట్గా ఉంది మాల్ అనేది. అంటే 200, 250 నుంచి 550, 500 దాకా ఉంది టాప్ మాల్ వచ్చేసి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. చూడండి ఇంత మంచిగా నీట్గా ఉందో కాయ వచ్చేసి. ఆల్పుకర టేస్ట్ బాగుంటుంది ఇది. చూడండి చాలా ఉంది మార్కెట్లో, చూపిస్తాను మీకు అయితే. అనారు వచ్చేసి క్వాలిటీని బట్టి ఉంది రేట్ అయితే. అన్ని వైట్ బాక్స్ వచ్చేసి 10 కేజీలు ఉంటాయి బాక్స్ మాత్రం. ఈ రేట్లు అయితే అడుగుదాం అన్న. ఇది మొత్తం లైన్ ఉన్నాయి కదా మొత్తం అయితే రేట్లు అనుకుందాం. రేటు మంచిగా ఉంటుంది ఇప్పుడైతే మొత్తం. కర్ణాటక మాల్ వచ్చేసి చూసుకోండి. బార్ వచ్చేసి ఈరోజు అయితే 500 కాంచి 2000 దాకా, 2500 ఉంది. మాల్ బట్టి క్వాలిటీని బట్టి రేటు చూసుకోండి. మాల్ అయితే ఫ్రెష్ ఉంటుంది మాల్ అయితే. మాల్ అయితే చూపిస్తున్నారు అన్న అయితే.
ఇది ఉన్నాయా? అలగ్ అలగ్ సైజ్ చేయాలి అన్నా. నమస్తే.
నమస్తే.
10.
ఎన్ని కిలోలు వస్తాయి లెక్క పెడుతున్నా అన్న అయితే?
అన్న, 80, 90, 3.
85, 90. ఏం రేట్ అన్నా?
4. అన్న, 850 అన్న.
850, 850 అంటే రేట్ వచ్చేసి.
7.
చూసుకోండి మాల్ అయితే. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
10 కిలోలు అన్న. 9.
10 కేజీలు ఉంటాయి బాక్సు.
10, 11, 12, 13, 14, 15, 16, 17. 85 కాయలు వచ్చిందన్న.
85 కాయలు వచ్చినాయి. 85 కాయలు వచ్చినాయంట.
85 కాయలు, 10 kilo guarantee.
Guarantee. ఈరోజు అయితే చాలా బాగుంది మార్కెట్ అయితే. చూడండి మాల్ బట్టి రేటు పోతుంది, క్వాలిటీ పోతుంది రేట్ అయితే. చూడండి మాల్ అయితే చూసుకోండి, లైన్ ఉన్నాయి కదా అన్నీ. 10 కేజీలు ఉంటాయి బాక్స్ వచ్చేసి.
1250 అన్న ఇది.
1250. ఇది 1250 అంటే వచ్చేసి 1250 అంటే 65 కాయలు వచ్చేసి.
1250, 65 కాయలు.
చూడండి అన్ని క్వాలిటీ బట్టి రేటు ఉంటాయి. హాయ్ అన్నా.
ఆయన బాగున్నానా?
బాగున్నానా.
అన్నా, అది కాశ్మీర్ ఫలం అన్న.
పొలం అంటే ఇది ఆల్బుకరా.
నంబర్ 1 క్వాలిటీ. ఆలు బుఖారా.
ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ ఇది?
అది 5 కిలో బాక్స్ ఉంటుంది అన్న అది. అది 300 నుంచి 400 రూపాయలు అట్లా పోతున్నాయి అన్న.
పొద్దున్నే.
నంబర్ 1 క్వాలిటీ ఉంటుందన్న. కాశ్మీర్ మాల్ అది.
Kashmir mall.
Kashmir mall number 1 centre, top quality, best quality.
Okay, taste బాగుంటుందన్నా?
Taste చాలా మంచిగా ఉంటుంది అన్న. నువ్వు తిని చూడనా. ఎట్లా ఉందన్న టేస్ట్?
చాలా మిట్టే.
అదే అదే అదే.
సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఆడైతే యాక్షన్ అవుతుంది మొత్తం అయితే. చూడండి 80 రూపాయలు అమ్మిండు అయితే లాడు. ఆ లాడు వచ్చేసి 80 రూపాయలు పోయింది. ఈ బారీక్ మాల్.
70 రూపాయలు అమ్మింది అది. అది 70 రూపాయలు అమ్మింది అది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మారే మారే అంతా మొత్తం బీడ్ అవుతుంది అంతా అట. లాస్ట్ దాకా ఉన్నారు, లాస్ట్ దాకా. హాయ్ అన్న.
హాయ్ అన్న.
ఇది ఏం రేట్ అన్న ఇది?
అన్న, ఇది 850 అన్న.
850.
850.
ఎన్ని కేజీలు ఉంటుంది బాక్సు?
ఇది 10 కిలో బాక్స్ వస్తుంది అన్న.
10 కేజీలు బాక్స్ వస్తుంది.
10 కేజీల బాక్స్ వస్తుంది.
ఎన్ని కేజీలు వస్తాయి ఇలా?
ఇలా 85, 90 కాయలు వస్తాయి అన్న.
85, 90 కాయలు వస్తాయి.
85, 90, 85 గ్యారంటీ వస్తుంది.
మచ్చ ఉందా? ఖరాబ్ ఉంటుంది అదేమన్నా?
మచ్చ ఖరాబ్ ఏముండదు అన్న, ఖాళీ పైన ఉంటుంది చూడు. ఖాళీ స్కిన్ పైన ఉంటుంది అన్న, మచ్చ లోపల ఎర్రగా ఫుల్ గ్యారంటీ.
గిల్లు లోపల ఎర్రగా ఉంటుందా? ఆ, తీ, తీ, తీ.
రక్తం చుక్కలు అన్న.
ఎర్రగా ఉందన్నా.
ఎర్ర రక్తం చుక్కలు, ఫుల్ డార్క్ రెడ్ ఉంటా. లైక్ చేయండి, ఫాలో చేయండి బ్రదర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.
మనీ అన్న నాకు ఇద్దరికి.